అని చెప్పి రావడమే జరిగింది. మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లాంటి చాలా ఘోరంగా హైట్, అసలు మామూలుగా ఇంత హైట్ ఎప్పుడు ఎక్కలేదట్టుంది. ఫస్ట్ టైం ఇంత హైట్ ఎక్కడం. అక్కడి నుంచి ఎక్కుకుంటూ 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 వచ్చినాం మెట్లు, వీడి దాకా వచ్చినాం.
జై మాతాజీ.
చాలా అంటే చాలా మంది జనం. మనకి దిగేటప్పుడు ఈజీగా ఉంది కానీ ఎక్కేటప్పుడు మాత్రం నార్మల్గా ఉంటుందేమో అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది. ఇక్కడ దిగుతుంటే చూడండి, ఇక్కడ కళ్ళు కూడా అమ్ముతున్నారు. ఇలా ఒక గ్లాస్ 20 రూపాయలు అంట. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే వచ్చేసి pavagadhకి వెళ్తున్నాం. pavagadh అంటే అక్కడ శ్రీ మహాకాళి మాతాజీ టెంపుల్ ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాం. ప్రజెంట్ మనం మాడిఫికేషన్ చేసిన దగ్గర నుంచి 15 కిలోమీటర్లు వగోడియా దగ్గర అయితే ఉన్నాం. వగోడియా ఇంకొక 1-2 కిలోమీటర్స్ ఉంది. అంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక 14 కిలోమీటర్ల దాకా అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి మనకు pavagadh వచ్చేసి 40-45 కిలోమీటర్ల దాకా ఉండొచ్చు అంట. బాగా ఉంటుంది అనేసరికి మనం కూడా ఒకసారి మీకు కూడా ఎక్స్ప్లోర్ చేద్దామనే ఆలోచనతోనైతే నేనైతే అక్కడికి వెళ్తున్నా. చూద్దాం టెంపుల్ ఎలా ఉంటుంది ఏందనేది. మన జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరైతే లైక్ తోని స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీరు నాకు ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినా. ముందే మన పెట్రోల్ బంక్ కనిపిస్తే మాత్రం పెట్రోల్ అయితే కొట్టియాలి. మన బండిలో లేదు, ముంబైలో కొట్టించిన పెట్రోలే అప్పటి నుంచి ఇంతవరకు కొట్టియలేదు. మన బండి మాడిఫికేషన్ అయిపోయిన దగ్గర నుంచి మనం రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ట్యాంక్ చేపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ ఒక 600 అన్న అట్లా కొట్టిస్తా అంతే. పోయేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఏమవుతుందంటే ఎంత మైలేజ్ వస్తుంది ఏందనేది ఫుల్ ట్యాంక్ మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అందుకోసమే వెళ్ళేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ ఒక 400-500 కొట్టిద్దాం. పెట్రోల్ బంక్లోకి వచ్చిన ఇప్పుడు ఇక్కడ ఒక 600 అన్న 500 అన్న పెట్రోల్ కొట్టించుకుంటే పోయి వస్తాం. వచ్చిన తర్వాత మళ్ళీ మన జర్నీ స్టార్ట్ అయినాక ఫుల్ ట్యాంక్ చేపిస్తా. రోడ్ అయితే వగోడియా దాటినాక అయితే ఇట్లుంది. మనం ఆడికి పోయినాక ఎట్లుంటుంది అనేది చూద్దాం. లొకేషన్ కూడా బాగుంది మంచిగా. ఈ ఎండాకాలం కూడా భలేగా పచ్చ పచ్చగా ఉన్నాయి చెట్లు. pavagadh దగ్గరికి వచ్చేసినాం. వెహికల్స్ చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. భాయ్ కైసే జానా ఊపర్ కో?
गाड़ी तो इधर पार्क करना पड़ेगा, उधर से एसटी में जाना पड़ेगा, बस में।
ఓ గాడి నై పర్. అచ్చా అచ్చా, అభి పార్కింగ్ కిధర్ హై?
आगे पार्किंग है, कहीं लगा दो आगे।
ఇధర్ పార్కింగ్ హై?
हाँ, इधर नहीं, आगे इधर 50 मीटर पे पार्किंग है अंदर,
ठीक है ठीक है,
वहाँ पे चले जाइए।
वो बस में जाना पड़ेगा.
हाँ, बस में जाना पड़ेगा।
ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే పైకి ఎక్కనిస్తలేరు. కొద్దిగా గుట్ట ఉంటుంది, గుట్ట ఉంటుందంట. పైకి అయితే మన ప్రైవేట్ వెహికల్స్ అయితే ఇవి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు బస్సెస్ పోతున్నాయి కదా, బస్సెస్లోనే పోవాలంట. ఈ సందులకు పార్కింగ్ చేద్దానికి ఏడుందో ఈ సందులో. ఇందులో అయితే చాలా బండ్లు పెట్టిర్రు. మన ఇల్లు కూడా పార్కింగ్ ఉంది కదా.
ఎంతనో పార్కింగ్. కిత్నా?
100 रुपया दो।
100 రూపాయలంట పార్కింగ్. బండి మంచి ప్లేస్ చూసి ఏమన్నా మళ్ళా మనం పెట్టినా కూడా వాళ్ళని అడ్డం పెట్టేటట్టు పెడితే ఏం లేదు, మళ్ళీ లేనిపోని కథ. మనం వచ్చేసరికి వాళ్ళు ఉండరు. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాం. మనం వెళ్ళేది అయితే అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, అక్కడ దాకా పైకి పోవాలి. మెయిన్ రోడ్డు పోయి మెయిన్ రోడ్ కానించి బస్సులో వెళ్ళాలంట. పైకి పోవడానికి బండ్లు పర్మిషన్ లేవంట, ఇంతకుముందుకు ఉండేనంట. ఇప్పుడైతే బస్ ఎక్కే పోవాలంట. మనం బస్ స్టాండ్ అయితే ఇక్కడనే బండి పార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ గడు, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, పక్కనే. ఇక్కడ నుంచి నాకు తెలిసి పైకి పోయి చూద్దాం ఎట్లుంటుంది ఏందనేది. అయితే మన బండి వచ్చేసాగో అందులో పార్కింగ్ చేసినాం, అందులో కారు వెళ్తుంది కదా. ఇదైతే మెయిన్ రోడ్డు, ఇది వచ్చేసి బస్ స్టాండ్. లోపలికి పోయి బస్ ఎక్కి దేవుని చూసేద్దాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి అగో అక్కడ ఉంది టెంపుల్ అయితే. ఎక్కు ఎక్కురు ఎక్కురు, దెబ్బ దెబ్బ ఎక్కుర్రి, సీట్లు పోతాయి. ఫస్ట్ టైం gujarat బస్ ఎక్కుతున్నాం, చూద్దాం ఎట్లుంటుంది అనేది. మనకి ఇక్కడి భాష రాదు, కథ రాదు. మనం టికెట్ అయితే ఇద్దరికి తీసుకున్నాం, ఫుల్ టూ టోటల్గా 40 రూపీస్ అయింది. అసలు పెద్ద పెద్ద కొండలు ఎక్కుతుంది, మొత్తం తిరుగుడే తిరుగుడు. అసలు ఎట్లా ఎక్కుతుందో బస్సు అర్థం కావట్లే. మామూలు ఘాటు కాదు ఇది. చూడు మొత్తం తిరుగుడు, తిరుక్కుంటూ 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 ఎక్కింది. కొంతమంది నడుచుకుంటూ వచ్చేటోళ్ళు కూడా నడుచుకుంటూ వస్తున్నారు. అమ్మ అమ్మ చూడు ఆ గుట్టల మించి ఎక్కుతారు కొంతమంది, కొంతమంది నడుచుకుంటూ వస్తున్నారు కదా. నడుచుకుంటూ వచ్చేటోళ్ళు ఉన్నారు, బస్సు మీద పోయేటోళ్ళు ఉన్నారు. చూడు మళ్ళీ ఇగో ఇటు ఎక్కాలి బస్సు ఇప్పుడు. ఇగో నడుచుకుంటూ పోయేటోళ్ళు అట్లా మళ్ళీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ అక్కడ ఉంది కదా, అక్కడి నుంచి తిరుక్కుంటూ తిరుక్కుంటూ మళ్ళీ ఈ గుట్ట ఇది ఎక్కాలి. ఇటు నుంచి చూడు మళ్ళా ఒకటి ఎక్కాలన్నట్టు. వచ్చింది మన స్టాప్ అయితే దిగడం. ఇక్కడ బస్ అయితే దిగేసినాం. మనం వచ్చిన బస్ ఇదే. వామ వామ తిరుక్కుంటూ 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 దగ్గర దగ్గర కిలోమీటర్న్నర ఉన్నట్టుంది, కిలోమీటర్ 2 కిలోమీటర్ దాకా ఉన్నట్టుంది ఘాట్ సెక్షన్. నడుచుకుంటూ వచ్చేటోళ్ళు నడుచుకుంటూనే వస్తుర్రు, బస్సులు వచ్చేటోళ్ళు బస్సులనే వస్తుర్రు. చూడు మన వాళ్ళు దాని భలే ఉంది. అట్లా కూడా నడుచుకుంటూ రావచ్చు రోడ్డు వెంబడి, కాకపోతే ఇటు నుంచి షార్ట్ కట్ ఉందని వంగి వస్తున్నారు ఇక్కడ నుంచి. మనం దగ్గర దగ్గర ఓ కింది నుంచి వచ్చినాం. ఆడ పైకి పోయినాక మనకైతే రోడ్డు కనిపిస్తుంది, చూద్దాం. ఇక్కడ మెట్లు మొత్తం మెట్లే అంట, నడుచుకుంటూ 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 పోవాలంట. అగో అక్కడ ఉన్నది గుడి, ఓ అక్కడ పైన అక్కడ దాకా నడుచుకుంటూ నడుచుకుంటూ పోవాలంట. మనం రోపుతో కూడా వెళ్ళొచ్చు. అక్కడ రోప్ అంటే అక్కడ వెళ్తున్నాయి కదా, అట్లా కూడా వెళ్ళొచ్చు అంట. కాకపోతే మనం అయితే నడుచుకుంటూ వెళ్దాం. చాలామంది అంటే చాలామంది వచ్చారు. కనీసం ఈ మెట్లు ఎక్కడానికి లేట్ అవుతుంది అనుకుంటే మనం ఆ రోప్లో పోదాం అన్నా కూడా చాలా పెద్ద లైన్ ఉంది. ఆగి ఆ రోపు ఆ టికెట్ తీసుకొని మళ్ళీ ఎక్కి మళ్ళీ ఆడికి పోయేలోపు కూడా కొద్దిగా నాకు తెలిసి 10 నిమిషాలు అటు ఇటు సేమ్ అవుతట్టుంది. వామ్మ వామ్మ, మెట్లు ఎక్కి ఎక్కి మోసొస్తుంది. రోప్ చూడు ఎట్లా పోతుందో. ఒక దాంట్లో నలుగురు, ఒక దాంట్లో ఇద్దరు అట్లా వెళ్తున్నారు. ఇప్పుడు వస్తుంది కదా రోపు, సేమ్ మెట్రో స్టేషన్ ఉన్నట్టున్నది అక్కడ. కొంచెం మొత్తం స్ట్రైట్గా పోతున్నాయి అటు. ఇక్కడ చూడుర్రి భలేగా ఉన్నాయి. ఇదంతా ఏంటిదో మరి, లోపలికి పోవడానికి లేదనుకుంటా, ఇక్కడంతా బంద్ చేసారు. ఇంకా ఓ అక్కడికి ఎక్కాలి. మనోడు చూడుర్రి మొత్తం వెనకకి అయిపోతుండు. ఎక్కు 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 ఏయ్ ఎక్కు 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 ఏయ్. కూర్చుందామా?
వేడి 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 వేడి.
ఏం వేడి? మనిషి కరుగుతావు, మనిషి కరుగుతావు.
చెమటలు బాగా ఎక్కువైనాయి.
ఓ అమ్మ, దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ నడిచినంత మందం ఎక్కినాం. చాలా చెమటలు ఘోరంగా వస్తున్నాయి. మనోడు అసలు నడవలేకపోతుండు. దా కదా ఇంకా దా దా దా. చూసిర్రా ఎంత కష్టంగా ఉందో. చాలా మంది అయితే భక్తులు కూడా ఇంకో ఇట్లా కుండలల్లో బోనం ఇంకా అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు, మొక్కులు కావచ్చు. మనం ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్క అడ్వెంచరు, చిన్నది ఊరు అన్నీ కూడా ప్రతి ఒక్కటి చూపిస్తూనే ఉంటా. ఆ ఛానల్కి మీరు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఇంతవరకు ఏ టిఫిన్ కూడా తినలేదు, మంచినీళ్ళు కూడా తాగలేదు. ముఖం కడుక్కొని సీదా టు సీదా బండి అయితే స్టార్ట్ చేసేసినాం. మొత్తం పోయి సరే ఇక్కడ మొత్తం టెంపుల్ చూసి దేవుని దర్శనం చేసుకొని మొత్తానికైతే తర్వాత ఇక్కడ టిఫిన్స్ కూడా మనకు నచ్చినవి, మనకు టేస్ట్ ఉన్నాయి అయితే దొరకవు. ఏదో సమోసో అదో ఇదో తినాల్సిందే. ఇంకా చూడుర్రి ఇక్కడ మొక్కులు, దేవుని మొక్కులు ఒప్పచెప్పడానికి కావచ్చు. చూడుర్రి రోబోలు మంచిగా కూర్చొని మంచిగా పోతురు, మంచిగా వెళ్ళిపోతురు వాళ్ళు. ఇట్లా వస్తేనే జర మజా, అందరినీ చూసుకుంటూ అదొకటి ఇదొకటి చూసుకుంటూ పోవచ్చు. అక్కడ పైనుంచి అయితే ఇంకా వ్యూ మొత్తం కనిపిస్తుంది. కాకపోతే చాలా పెద్ద లైన్ ఉంది అక్కడ, మామూలు పెద్ద లైన్ కాదు. అక్కడ ఆగడం కూడా చాలా లేట్ అవుతుంది. ఎట్లయినా కూడా సేమ్ టైం, కాకపోతే ఎట్లా ఎక్కడమే ఇబ్బంది. చూడు మనం ఎక్కలేకపోతున్నా అసలు. కష్టం అవుతుందా మచ్చా? చెప్పు, నీకోసం వెయిట్ చేస్తా.
వాటర్ తాగుతావా?
ఇప్పుడు వద్దు, ఆడ ఆగుదాం.
బా పొద్దుగా లేచిన కానీ వాటర్ తాగాలి కానీ అసలే. తీసుకో నాకు వాటర్ బాటిల్. తాగుతావా? బాయ్ ఏక్ ఠండా పానీ కా బాటిల్.
वो आएंगे अभी, वो नहीं है इधर।
అచ్చా అచ్చా, ఇప్పుడు లేవంటదా? ఇప్పుడు లేవంట వస్తాయటదా? ముందుకు వెళ్ళాక తీసుకుందాం. थोड़ा ఠండా వాళ్ళేనా? ఇక మచ్చా తాగు మచ్చా నీకోసం.
తడిసిపోయింది మొత్తం షర్టు.
ఇది 20 రూపాయలు అంట బాటిల్.
ఇది 20 రూపాయలా?
కొద్దిగా పైన కాబట్టి, కొద్దిగా పైన కాబట్టి జర అంతే. ఎంత మోసం పోస్తుండో ఎట్లా మచ్చా, ఇట్లాంటి కొండలు అప్పుడప్పుడు ఎక్కితేనే నీ కొండనే తగ్గుతుంది, నీ కొండనే తగ్గుతుంది.
తగ్గుతుంది రైటే కానీ, తగ్గుతుంది రైటే కానీ ఒకటేసారి ఎక్కాలంటే అవ్వదుగా కాని పనిగా. ఒకటేసారి ఎక్కాలంటే అవ్వదుగా కాని పనిగా.
తాగు తాగు జరా. మనోజుని చూస్తుంటే బాధ అనిపిస్తుంది జరా, మనోని ఇబ్బంది పెడుతున్నానా అనిపిస్తుంది. దా వచ్చేసేయి, లేటుగా నీకు, లేటుగా నీకు. కొద్దిసేపు ఆగి ఆ రూపంలో పోయినా మంచిగా ఉండి అనిపిస్తుంది. ఇగో చూడు రే బాబు, ఇద్దరు దేకో, ఇద్దరు దేకో. చూడు రే చిన్న పిల్లగాడు కూడా భలేగా పోతుండు ఇట్లా ఎక్కుకుండా. చూడు ఆ పిల్లగాడు వస్తుండు, ఈయన చూడు ఎట్లయిపోయిందో. ఇక్కడ చూడు రే మనోళ్ళు బొట్లు పెట్టుకుంటూ వస్తారు. నీచే ఆరా, నీచే ఆరా, కింది నుంచి అట్నే పెట్టుకుంటూ వస్తున్నారు. అమ్మ మనకి ఎక్కేటోళ్ళ ఇంత ఇబ్బంది ఉంది. ఇంకా ఆమెకు చెమటలు కారుతూనే ఉన్నాయి, మామూలు కాదు. మనోడు చూడు రే, ఓ అక్కడ కూర్చుండు, వస్తా పోరి వస్తా పోరి అంటుడు. ఏమో చెమటలు, ఏమో చెమటలు. ఎంటర్ అవుతున్నా ఇప్పుడే. అమ్మ అసలు భలే ఉన్నాయి ఎండ. తిరుపతి మెట్లు కూడా ఇన్ని లేవు అనుకుంటా నాకు తెలిసి. అమ్మ అమ్మ 3 కిలోమీటర్లు ఉంటుందంట మన కింద నుంచి ఇక్కడ వరకు పై దాకా. 3 కిలోమీటర్లు మెట్లు ఎక్కడం అంటే మామూలు విషయం కాదు. అమ్మ ఘోరంగా ఉంది పరిస్థితి. చూడు రే భలే ఉన్నాయి చూడండి వెనకటి కట్టడాలు మామూలు కాదు.
నా పని.
ఇక్కడ జర మెట్లు అయిపోయినాయి, ఓన్లీ నడుచుకుంటూ కూడా ఉంది. ఇంత పై కొండలలో కూడా మేకలు మేపుతున్నాను, మెచ్చుకోవచ్చు అన్నాను. ఇంత పైకి అసలు కొబ్బరికాయలు, ఈ సామాన్లు, వాటరు, అసలు కింది నుంచి పై వరకు ఎక్కుతా అంటే ఎక్కడ కూడా షాపులు లేకుండా లేవు, మొత్తం షాపులే. 2 నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది అన్నారు. దగ్గర దగ్గర 3 కిలోమీటర్ల వరకు ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఎక్కడైనా అసలు ఖాళీ ఇవ్వబడుతుందా? ఎక్కడైనా షాప్ షాప్ షాప్. ఇక్కడ నుంచి మీకు ఒకసారి రోడ్డు చూపిస్తా, మంచిగా వ్యూ చూసిరు కదా.
మనం దగ్గర దగ్గర బస్ స్టాండ్ వచ్చేసి తెల్లగా కనపడుతుంది. అక్కడ కనపడేది బస్ స్టాండు. అక్కడి నుంచి స్లోగా తిరుక్కుంటా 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 ఇగో ఘాట్ సెక్షన్ లెక్క ఉన్నది మొత్తం వచ్చి ఇగో ఈడి దాకా వచ్చి ఇగో ఇక్కడ ఆయన కదా బస్సులు. ఇక్కడ బస్సులు ఆగితే మళ్ళీ నడుచుకుంటా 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 మెట్లు ఎక్కుకుంటా మెట్లు ఎక్కుకుంటా ఇగో ఇట్లా ఇట్లా తిరుక్కుంటా ఇగో ఇక్కడ దాకా ఇగో ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి ఇక్కడ నుంచి ఇటు ఇటు వచ్చినాం అన్నట్టు. అగో ఇక్కడ వస్తున్నారు కదా ఆడికి ఇక్కడ నుంచి. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. ఇక్కడ ఉన్నాం. ఇక్కడ చూడు గాడిది, అక్కడ గాడిది. ఇంత పైన కూడా ఈ సామాన్లు ఇవన్నీ ఎట్లా తెస్తుర్రు, తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ఇల్లులు కూడా కట్టిర్రు కొండ మీద. నాకు తెలిసి ఇది కూడా ఒక చిన్న విలేజ్ అట్టుంది. ఇటు రైట్ సైడ్ చూసుకుంటే వాటరు, ఇక్కడ బర్రెలు చూస్తున్నారు కదా, బర్రెలు ఉన్నాయి. అక్కడ బట్టలు పిండుతున్నారు. అసలు విచిత్రంగా ఉంది. ఇంత కొండల పైన బర్రెలు ఎట్లున్నాయి, బర్రెలు, మనుషులు, ఇల్లులు, ఈ సామాన్ అంతా తేవడం. అక్కడ ఉంది టెంపుల్, ఇంకా చాలా దూరం. రోప్ ఉంది కదా, రోప్ ఇందులోకి వచ్చేది. రోపు ఎక్కేటోళ్ళు మొత్తం ఇక్కడ దిగి, అంటే వీళ్ళు నాకు తెలిసి ఇక్కడ నుంచి కొన్నే మెట్లు ఎక్కుతారు కావచ్చు. ఇగో వే టు బోర్డింగ్ ఇట్లా రోప్ ఎక్కేటోళ్ళు వచ్చి ఇక్కడ ఏమంటారు. వామ వామ చూసిరు కదా, మెట్లు ఎక్కేటోళ్ళు అంతమంది ఉన్నారు. ఇక వీడికి రోప్ దిగి ఇక్కడికి వచ్చి ఆది చూడరు, ఇక రష్ ఇక స్టార్ట్ అయింది రష్. ఈ మెట్లు మొత్తం టోటల్గా 2400 మెట్లు అంట. కింది నుంచి మెట్లు పై దాకా, ఫస్ట్ మెట్టు కాంచి పై వరకు నేను అడిగితే 2400 మెట్లు అన్నారు. మందిర్ దర్శన్ రైట్ సైడ్, స్నాన ఘాట్ శౌచాలయ లెఫ్ట్ కంటే స్నానం చేసేది ఇటట్టుంది లెఫ్ట్ సైడ్. ఫస్ట్ అయితే గుడికి అయితే పోయేస్తా. స్నానం ఇచ్చాలి, ఆల్రెడీ మార్నింగ్ చేసాం కాబట్టి అటు మ్యాక్సిమం అయితే ఫస్ట్ గుడి దగ్గర పోయి ఎక్స్ప్లోరింగ్ ఫస్ట్. ఇక్కడ టెంపుల్ అసలు హైలైట్ అంటే హైలైట్, అసలు మామూలు హైలైట్ కాదు. ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్ళి అక్కడ ఉన్నాయి కదా నిమ్మలంగా నిమ్మలంగా అవి అక్కడికి ఎక్కాలి. అక్కడికి ఆల్రెడీ వచ్చేసాం దగ్గరికి. చెప్పులు ఇక్కడ పెట్టుకొని వెళ్ళాలి, ఎవరైనా చెప్పులు ఇక్కడ పెట్టుకొని వెళ్తారు. పెరిగింది కదా రష్. ఇది ఎంట్రింగ్ వచ్చేసి ఎక్కువ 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 కొంతమంది చెప్పులు కూడా వేసుకోపోతారు మరి పైదాకా. అక్కడైనా నిడుస్తారు కావచ్చు. చాలా అంటే చాలా మంది ఘోరంగా ఉన్నాయి.
దేవుడు వస్తుంది కదా మన దగ్గర, అట్లనే వీళ్ళకి కూడా వస్తున్నట్టుంది. ఇక్కడ పైకి వచ్చినాక కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు చెప్పులు. మనం అయితే కిందనే పెట్టుకున్నాం. ఎంట్రింగ్లో శివుడు, మధ్యలో మనకు తెలియదు, అటు సైడ్ కూడా శివుడు, ఇక్కడ శివుడు. లాస్ట్ మెట్లు అనుకుంటా, ఇక్కడ ఎక్కి మళ్ళీ రైట్ తీసుకోవడం. ఇంకా పైకి ఎక్కితే ఇంకా మంచి వ్యూ ఉంటుంది కావచ్చు. వచ్చేసినాం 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 మాతాజీ వచ్చేసినాం వచ్చేసినాం. ఇదే వచ్చేసి టెంపుల్, మాతాజీ టెంపుల్. చూడండి ఎంతమంది వచ్చారో. ఇక్కడ చూడరు, ఎక్కడో అక్కడనే కూర్చుంటారు. లోపలికైతే వెళ్తున్నాం.
జై మాతాజీ,
જોરથી બોલો, જય માતાજી.
జై మాతాజీ.
కెమెరా పర్మిషన్ ఉందా లేదా అనేది మనకు తెలియదు. మనం అయితే వస్తున్నాం లోపలికి. ఆల్రెడీ ఫోటోలు తీస్తున్నారు, అంటే మ్యాక్సిమం అంత ఇబ్బంది లేదన్నట్టు. మొత్తం వైట్గా భలే ఉంది. ఇక్కడ చూడండి ఇదంతా మాతాజీ దర్శనం కోసం చాలామంది వచ్చారు, చూసారు కదా. చాలు మధ్యలో ఉంది కదా జై మాతాజీ అని. దర్శనం కోసం చాలామంది వస్తున్నారు. చాలా అంటే చాలామంది జనం. మన దగ్గర దేవుడు వచ్చింది అంటారు కదా, అట్లనే గేట్స్ కానీ ఏవి లేవు, డైరెక్ట్ వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. అంత నెట్టుకోవడం కానీ అది కానీ ఇది కానీ ఏది లేదు. ఇక్కడ చాలా పవర్ఫుల్ అంట దేవత.
దర్శనం అయితే అయిపోయింది, మాతాజీ దర్శనం అయితే. మళ్ళీ మనకి ఎగ్జిట్ వచ్చేసి ఇట్నుంచి అన్నట్టు. మనం ఇంక దిగేటప్పుడు నిమ్మలంగా దిగొచ్చు. చూడరు టెంపుల్ ఎట్లుందో, చాలామంది అంటే చాలామంది, ఘోరంగా ఉంది రష్. కాకపోతే టెంపుల్ దగ్గర దర్శనానికి వచ్చి దర్శనం దగ్గర మాత్రం అంత నెట్టుకోవడం అట్లా అనేది ఏం లేదు. మన ఈ టెంపుల్ చుట్టూ కింద చిన్న చిన్న గుళ్ళ అట్లా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలా ఘోరంగా హైట్ అసలు మామూలుగా కాదు. అది మొత్తం మెయిన్ రోడ్డు, అది మొత్తం మెయిన్ రోడ్డు. అక్కడ బస్ స్టాండు ఎక్కడం అంతా ఎక్కి ఇక్కడ దాకా వచ్చినాం మనం. ఇప్పుడు దిగడం కాబట్టి ఏమంత ఇబ్బంది ఉండదు, టకా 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 దిగొచ్చు. అటు నుంచి ఎంటర్, ఇటు నుంచి ఎగ్జిట్. నాకు తెలిసినంత వరకు నేనైతే ఇంత హైట్ ఎప్పుడు ఎక్కలేదట్టుంది. ఫస్ట్ టైం ఇంత హైట్ ఎక్కడం. అమ్మ అమ్మ ఎన్ని మెట్లు, ఇంత కథ అసలు. మెట్లు ఎక్కేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రోప్ ఎక్కడానికి నాకు తెలిసి ఈ మెట్లు ఎక్కలేక రోప్ ఎక్కడానికి లైన్లు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళా ఘోరం అసలు. అమ్మ మొత్తానికి దర్శనం చేసుకున్నాం. ఎంత హైలైట్ ఉంటుంది అనుకోలే నేను, నార్మల్గా ఉంటుందేమో అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది. నేనైతే మీకు మొత్తం ఫస్ట్ కాడి నుంచి మొత్తం చూపించిన, ఎక్కడ కూడా గిత్త మిస్ కాకుండా. మళ్ళీ మనం చెప్పులు పెట్టిన దగ్గరకు వచ్చేసినాం. ఇవన్నీ మిషన్లు ఏంది ఏమో. మనం ఇక్కడ పెట్టినాం కదా కిందికి.
હાલ માજી ચાલે હાલવા પડે, હાલ માજી.
చిల్లర చిల్లర చిట్టిని
પેલા ગયડા પાસે હાલ દે, માજી ના હાલ.
ఏ చిల్లర ఉన్నాయారా?
હાલે માના શરાબથી ભગવાન ભલું કરે તમારું.
లే నెయ్యే బా నేయమ్మా.
ભગવાન માતાજી 100 વર્ષ નો કરે જા.
చూసారు కదా గ్రాఫిక్స్, ఇది సేమ్ కింద నుంచి పైకి ఎక్కడం, రోపు, ఇదంతా గ్రాఫిక్స్ అన్నట్టు. అక్కడ చూసారు కదా మాతాజీ దర్శనానికి టికెట్ లాంటిది అట్లాంటివి అయితే ఏం లేవు. డైరెక్ట్ ఓన్లీ మనకు ఒక బండి పార్కింగ్ దగ్గరనే ఉన్నది. మిగతా ఎక్కడ కూడా పైసలు టికెట్ లాంటివి అట్లాంటివి అయితే ఏం లేవు. జస్ట్ ఫ్రీ దర్శనమే. ఈ ఎక్కడమే ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది. కానీ మొక్కులు చెప్పేటోళ్ళు కానీ దేవుని దగ్గరికి దర్శనం కోసం కానీ అవన్నీ ఏం లేదు. ఇక్కడ ఇంతకుముందుకు రష్ లేరు ఇక్కడ నిలబడడానికి రోప్కు, కానీ ఇక్కడ మళ్ళా ఉన్నారు. అది ఓన్లీ 6 AM to 7:45 సాయంత్రం వరకు 7:45 దాకానే రోప్ అనేది. అక్కడి నుంచి వచ్చినాం. ఇప్పుడు మనకు దిగేటప్పుడు ఈజీగా ఉంది, కానీ ఎక్కేటప్పుడు మాత్రం మామూలు కాదు, చాలా కష్టమైంది.
కాలు షేక్ అయిపోతుంది.
అసలు పొద్దుగాల నుంచి ఏం తినక కాళ్ళు అసలు వణుకుతున్నాయి. కాళ్ళు ఎక్కి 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 ఒకటేసారి ఫోర్స్ పడ్డట్టు అయిందిగా కాళ్ళ మీద, మామూలు కాదు అసలు. ఇప్పుడు మనోళ్ళు ఈ కుక్కను కూడా తీసుకొని పోతారంటారు. ఇక్కడ దిగుతుంటే చూడండి, ఇక్కడ కళ్ళు కూడా అమ్ముతున్నారు. ఇలా ఒక గ్లాస్ 20 రూపాయలు అంట. అసలు ఆ కళ్ళు ఎక్కడి నుంచి తెస్తారో అర్థం కావట్లేదు. ఒక షాప్ తర్వాత ఒక షాప్, ఒక షాప్ తర్వాత ఒక షాప్ దగ్గర కళ్ళు ఉంది. ఈ మెట్ల నుంచి మరి పక్కన ఏమైనా తాడి చెట్లు ఉన్నాయా, అవి కూడా ఏం అవపడతలేవు. పైదాకా ట్రాన్స్పోర్ట్ ఉందా అంటే ట్రాక్టర్లు అయితే తిరుగుతున్నాయి. ఒక tractor ఏమో జేసీబీ ఒకటి కనపడ్డది. అసలు యాంచి తెస్తారు యాంచి మోసుకొస్తారు అనేది అర్థం కావట్లేదు అంతా. ఇగో చూడుర్రి, ఇగో ఇక్కడ కళ్ళు మొత్తం బకెట్ల అల్లా ఇల్లు అంతా అట్లా ఒక 3 4 5 6 షాపుల మధ్యలో ఒక షాప్ దగ్గర అట్లా ఉంటుంది. బాగానైతే ఫస్ట్ దిగిన కాడి నుంచి కొద్దిగా ఉన్నది, ఇక వేరే దగ్గర అయితే ఏం లేవు. అట్లా ఎక్కడనో ఒక దగ్గర అన్నట్టు కనిపిస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా కనిపిస్తుంది మళ్ళా. ఇగో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ అట్లా అక్కడక్కడ అక్కడక్కడ అట్లా కనిపిస్తుంది. ఎడబడితే ఆడ కూడా లేదు. ఇప్పటి వరకు అయితే మనం సగం వరకు దిగినాం, ఇంకా సగం ఉంది, సగం కూడా కాలేదు అనుకుంటా. మొత్తానికి కింద వరకు అయితే వచ్చేసినాం. దగ్గర దగ్గర అమ్మ దిగడం నాకు తెలిసి అర్ధ గంట ఏమో పట్టింది అంతే, ఎక్కడమే గంట అయింది. శ్రీ మహాకాళి మాతాజీ టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేసినాం. దగ్గర దగ్గర 2400 మెట్లు, దగ్గర దగ్గర గంట పట్టింది. కింద నుంచి పైకి ఎక్కడానికి నా కాళ్ళు ఇప్పటికీ వణుకుతున్నాయి. ఎక్కడానికి గంట పట్టింది, రావడం కొద్దిగా ఈజీగానే అయిపోయింది. కానీ ఇట్లాంటి మరెన్నో ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అడ్వెంచర్ చూడడానికైతే మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా చూపిస్తా. ఇప్పుడైతే మనం ఇంకా ఎక్స్ప్లోర్ అయితే మన ఆల్ ఇండియా ట్రిప్ అయితే స్టార్ట్ కాలేదు, జస్ట్ మనం ఇక్కడ దగ్గర అని చెప్పి రావడమే జరిగింది. మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లాంటి చాలా వీడియోస్ మన మీ ముందరికి మన కెమెరాతోని మీకైతే చూపిస్తా. ఇక్కడ మనకు రోపు కూడా ఉంది, కాకపోతే మనకు రోపు మీద పోతే ఏమవుతుందంటే జస్ట్ ఇక్కడ ఎక్కితే అక్కడ దిగడం, అక్కడ ఎక్కితే ఇక్కడ దిగడం, మధ్యలో మధ్యలో ఏదో ఎట్లుంటుంది ఏందనేది అయితే చూపించలేము. అందుకోసమనే మనమైతే మెట్ల ద్వారా అయితే వెళ్ళిపోయినాం. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Thank you for watching this full video.